నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ కొత్త రాజకీయాలకు తెరదీస్తూ ఉంది అనేటువంటి చర్చలు కూడా రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. మరి నిజంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఏ విధంగా చూడాలి, వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు లేదా ప్రకటనలు ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలని మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతన లేకపోతే ఆ ప్రభుత్వంలో ముఖ్య సలహాదారు, అనేక పేర్లతో ఆయన పిలుస్తూ ఉంటారు. ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల పైన రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ప్రధానంగా చూస్తే వైసీపీ ఎప్పుడూ ప్రతిపక్షాలు రాజకీయాన్ని, వాళ్ళ పార్టీలో జరిగే వ్యవహారాల్ని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అదే ఈ రోజున ప్రతిపక్షాలు వైసీపీ మీద ఏదో విమర్శ చేస్తే ఇది మా వ్యక్తిగత అంశాల్ని ప్రతిపక్షాలుగా మీరెవరు మమ్మల్ని ప్రశ్నించడానికి అంటూ ఆయన కామెంట్ చేశారు. దాని మీద ఈ రోజున ట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంది, సోషల్ మీడియా వేదికగా కూడా అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి అసలు?
ఇది ఏంటి అంటే, ఇప్పుడు మంత్రులు ఉన్నారండి. ఒక ఇద్దరు మంత్రుల పేర్లు నేను మీకు చెప్తాను. vidadala rajini, మేరుగ నాగార్జున, వీళ్ళిద్దరు మంత్రులు. మంత్రులు అంటే వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్, రాష్ట్రం మొత్తానికి సంబంధించిన వ్యక్తులు. ఈ ఇద్దరు వ్యక్తుల్ని వాళ్ళు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలు కాకుండా వేరే నియోజకవర్గాలకు పంపించారు. ఇప్పుడు చిలకలూరుపేట నుంచి విడదల రజనీని తీసి గుంటూరు పశ్చిమానికి పెట్టారు. ఇప్పుడు ఈ 3 నెలలు 4 నెలలు చిలకలూరుపేట ప్రజలు ఇక్కడ కొత్త ఇన్ఛార్జిని పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అని, అంటే అతను క్యాండిడేట్ అనమాట. ఈ 3-4 నెలలు vidadala rajini చిలకలూరుపేట ప్రజల సమస్యలు వింటుందా, తీరుస్తుందా, లేదు ఆ కొత్త క్యాండిడేటు సమస్యలు తీరుస్తాడా? ఆ కొత్త క్యాండిడేట్ ఏం చేస్తాడు? ఇప్పుడు అతను కాబోయే ఎమ్మెల్యే అతని దగ్గరికి వెళ్ళాలా, ఆల్రెడీ ఉన్న ఎమ్మెల్యే ఈమె దగ్గరికి వెళ్ళాలా? ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈమె వేరే ప్రాంతానికి వెళ్ళిపోతుంది. మరి ఈమె పరిస్థితి ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరి పరిస్థితి ఏ గంగలో కలిసినా ప్రజల చిలకలూరుపేట ప్రజల పరిస్థితి ఏమిటి అనేది ఇక్కడ ప్రధాన సమస్య. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్పు గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఆమె మామూలు వ్యక్తి కాదు కదా, రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. మరి ఇప్పుడు అంటువ్యాధులు ప్రబలే రోజులు ఇవి, అన్నీ ప్రబలుతున్నాయి, అన్ని రకరకాల సమస్యలు ఉన్నాయి. ఫ్యామిలీ డాక్టర్ అన్నారు, ఆ డాక్టర్ అన్నారు, ఇటువంటివి ఏమీ జరగట్లేదు. ప్రజలు అలో లక్ష్మణ అంటూ గోల పెడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు కూడా లేని పరిస్థితి ఉన్నది. మరి ఇవన్నీ ఎవరిని అడగాలి? ఆమెనే అడగాలి కదా. ఆమె మరి అక్కడ ఉండట్లేదు, వేరే చోటుకి వెళ్ళాలి. అసలు అక్కడ వేరే, అక్కడ పరిస్థితి ఏంటి, ఇక్కడ పరిస్థితి ఏంటి, రాష్ట్రం పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నియోజకవర్గం మార్చిన తర్వాత vidadala rajini ఈ నియోజకవర్గం చూసుకోవాలా, ఆ నియోజకవర్గం చూసుకోవాలా, తన శాఖను చూసుకోవాలా, శాఖలో ఉన్న సమస్యలను పట్టించుకోవాలా, ఏం చేయగలరు? అందుకని వైసీపీ తీసుకునే ఈ నిర్ణయాల మీద ప్రజలు చర్చిస్తున్నారు. అంతే తప్ప ప్రజలకి ఏమీ పని లేక కాదు, ప్రతిపక్షాలకి ఏమీ పని లేక కాదు.
వాళ్ళు చర్చిస్తున్న అంశం ఏంటంటే ఇది. ఇప్పుడు మేరుగ నాగార్జున కూడా సేమ్ పరిస్థితి. ఇప్పుడు నేను vidadala rajini ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
ఆయన వేమూరు నుంచి తీసుకెళ్ళి ఎర్రగొండపాలెంలో పెట్టారు.
ఇప్పుడు ఆయన ఎక్కడ పని చేయాలి, ఆయన శాఖను ఏం చేయాలి, ఈ లోపల ఆయన శాఖకి ఎట్లా పని చేయాలి, కాన్సన్ట్రేట్ చేయగలుగుతాడా ఏ మనిషి అయినా? చేయలేడు కదా. ఇది జరుగుతున్నది.
అందులోనూ వైసీపీకి ప్రజాసేవ కంటే కూడా ఓట్ల రాజకీయం ప్రధానం.
ఇది ప్రధానమైన మెసేజ్ వెళ్ళింది ప్రజల్లోకి. దాంతో ఏంటంటే ప్రజలు దీని మీద ఆలోచిస్తున్నారు. ఇప్పుడు vidadala rajini చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రకరకాల భూ కబ్జాలు, భూదందాలు, ఒక మాఫియా ముఠాని ఇది చేయటం, ఇటువంటి ఆరోపణలు చాలా వచ్చినాయి. ఈ ఆరోపణలని ఎవరో వేరే వాళ్ళు చేయలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నరసరావుపేట పార్లమెంటు సభ్యుడు లావు శ్రీకృష్ణదేవరాయలు చేశాడు. అంటే ఆయన పబ్లిక్లో చేయలేదు కానీ ఆయన మాట్లాడాడు, పలు వేదికల మీద మాట్లాడాడు, పార్టీకి చెప్పాడు. ఈ విధంగా జరిగింది. అంటే నేను అనేది ఏంటంటే ఏమని తీసుకెళ్ళి వేరే చోట పెట్టారు, అక్కడ కొత్తగా భూ కబ్జాలు చేయాలనా ఏంటి వాళ్ళ ఉద్దేశం అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇందులో తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఇది మా పార్టీ ఎఫ్ఐఆర్ అని చెప్పటం అనేది అది అసంబద్ధమైన ఆర్గ్యుమెంట్. ఎందుకు మీ పార్టీకి సంబంధించింది కాదు, మీ పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు. నువ్వు మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డిని తీసి గంజి చిరంజీవి అని ఆయన్ని పెట్టారు. నువ్వు మంగళగిరిలో ఏదైనా చేసుకో, ఆయన ఎమ్మెల్యే పోయాడు, రాజీనామా చేశాడు, వెళ్ళిపోయాడు. ఈ గంజి చిరంజీవి పనిచేస్తాడా చేయడా అక్కడ ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. వీళ్ళిద్దరు మంత్రులు కదా, మరి ఆ మంత్రులని స్థానభ్రంశం కల్పించినప్పుడు మరి అది రాజకీయంగా చాలా సిగ్నిఫికెంట్ వ్యవహారం కదా, మరి దాని మీద ప్రజలు చర్చ చేయాలి కదా, అదే చేస్తున్నారు. అందువల్ల వీళ్ళు చెప్పే ఇది ఇప్పుడు మా ఇంటర్నల్ పాలిటిక్స్ తోటి మీకేం సంబంధం అంటే, మరి తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి, దాని మీద పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళు కామెంట్లు చేస్తూనే ఉంటారు.
విషం చిమ్ముతూ ఉంటారు.
మరి అది ఆ పార్టీ అంతర్గత విషయాలు కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
ఆ పొత్తు అనైతికం అంటారు, లేదంటే కనుక చీకటి ఒప్పందాలు అంటారు, ప్యాకేజీలు అంటారు, ఏవేవో మాట్లాడుతూ ఉంటారు.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తన పనేదో తను చేసుకుపోతుంటే దగ్గుబాటి పురంధేశ్వరికి ఎవరు సహకరించట్లేదు బీజేపీ వాళ్ళు అని పెట్టాడు విజయసాయిరెడ్డి.
అవును,
నీకు అవసరమా ఆ పార్టీతోటి? ఈ ప్రశ్న ఎవరన్నా అడిగితే తెలంగాణలో కొల్లాపూర్ నియోజకవర్గంలో పోటీ చేసిన బర్రెలక్క అనే క్యాండిడేట్ గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. నీకు అవసరమా బర్రెలక్క గురించి మాట్లాడటం? నీ రాష్ట్రం కాదు కదా, ఆమె ఏదో తెలంగాణలో పోటీ చేసుకున్నది ఇండిపెండెంట్, ఆ విషయాన్ని ప్రస్తావించాడు. అది మరి నీకేం సంబంధం అని అడిగితే, అంటే ఇట్లా అడగకూడదు, అడిగితే కష్టమైన పరిస్థితులు వస్తాయి. వాళ్ళకేంటి అంటే ఇటువంటివన్నీ చర్చ జరగకూడదు, వాళ్ళు సెట్ చేసిన ఎజెండానే ప్రజలు మాట్లాడాలి అనేది వైసీపీ ప్రధానమైన లక్ష్యం అన్నమాట.
అంటే రాజకీయం కూడా ప్రతిపక్షాలు ఏ రాజకీయం చేయాలనేది వీళ్ళు చెప్తారు.
వాళ్ళు డిసైడ్ చేస్తారు, మేము డిసైడ్ చేసిన విధంగా రాజకీయం నడవాలి అంటే ఇది ఒక నియంతృత్వ పోకడలతో కూడిన వ్యవస్థని సృష్టించటానికి చేస్తున్న ప్రయత్నాలు.
అంటే వెనకటికి ఒక సామెత ఉండేది, మనం చేస్తే అదే సంసారం, పక్కవాడు చేస్తే కనుక ఇంకేదో అన్నట్లుగా.
అది వీళ్ళు వాళ్ళ ఎజెండా సెట్ చేస్తాం, మేము ఎజెండా సెట్ చేస్తాము, ఆ ఎజెండా ప్రకారం మీరందరూ నడుచుకోవాలన్నట్టుగా వాళ్ళ వైఖరి ఉంటుంది. కానీ రాజకీయాల్లో అట్లా ఉండదు. అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని వాడుకోవటం, అధికార యంత్రాంగాన్ని వాడుకోవటం అదంతా చెల్లుతుంది. కానీ ఇప్పుడు ఎలక్షన్ల టైం దగ్గర పడ్డాయి. ఎలక్షన్ల గురించి వాళ్ళు చేసే ప్రచారం ఇవన్నీ కూడా పార్టీకి సంబంధించిన విషయాల మీద ప్రభావం చూపిస్తుంది. దాంతోపాటు ప్రభుత్వ అధికారుల వైఖరిలో కూడా మార్పు వస్తుంది. ఈ రెండింటితో పాటు పోలీసుల ఆలోచన విధానం కూడా మారుతుంది. ఆ మారినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా అదే అంశాల మీద చర్చ జరగడం అనేది సాధ్యం కాదు.
అయితే ప్రధానంగా అంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఈ విధంగానే చూస్తూ వస్తున్నాం కదా సార్. అంటే తాము మీరు ఇప్పుడు అన్నట్లుగానే మేము సెట్ చేసినట్లుగా రాజకీయాలు జరగాలి, లేదంటే కనుక మేము చెప్పినట్లుగానే ఈ అంశాలు మేము ఏ కోణంలో అయితే మాట్లాడతామో ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేయకుండా తానా అంటే తందానా అన్నట్లుగా పాట పాడాలి అని చెప్పేసి అని. మరి ఇది అంటే ఏంటి, ఆయనకు ఆయన ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గాను లేకపోతే ఆయనకున్నటువంటి ఆ అపర మేధస్సు ఇంకెవరికి లేదనుకుంటున్నారనుకోవాలా, లేకపోతే ఎలా భావించాలి ఈ అంశాన్ని?
అధికారంలో ఉన్నారు కదా, అధికార దర్పం, ఆ అధికార దర్పాన్ని ఈ విధంగా ప్రదర్శిస్తున్నారు. ఇట్లాగే మీరు ఉదాహరణకి చెప్పాలంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం చూసాం. ఇదే అధికార దర్పం ప్రదర్శించిన కేసీఆర్కి ఏం జరిగిందో మనం ప్రత్యక్షంగా చూసాం. అందువల్ల అధికారంలో ఉన్న వాళ్ళు ఎంతో అణిగిమణిగి ఉండాలి, ప్రజలకి అణకువగా ఉండాలి. రాజకీయ పార్టీ, ప్రతిపక్ష రాజకీయ పార్టీ నాయకులకు కూడా అందుబాటులో ఉండాలి. ప్రజా సమస్యల మీద ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పే ఓపిక ఉండాలి, వాటికి సమాధానం చెప్పాలన్న ఆలోచన ఉండాలి. అంతే తప్ప సమస్యల్ని దాటవేసి ప్రశ్నించే ప్రతిపక్షాల్ని బంధించి చెరసాల్లో వేసి ఇట్లా చేద్దాము అంటే ఇది నడవదు. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అర్థం చేసుకునే టైం కూడా లేదు, టైం కాలపరిమితి దగ్గరికి వచ్చింది కాబట్టి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ వైఖరి మాత్రం మారట్లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే తాము సెట్ చేసినటువంటి ఎజెండాలోనే ఇతర రాజకీయ పార్టీలు అంటే ప్రతిపక్షాలు కూడా నడవాలి, ప్రజలు కానీ ప్రతిపక్షాలు కానీ ఎవరు కూడా తమను ప్రశ్నించకూడదు, తాము ఏదైనా కూడా మాట్లాడవచ్చు అనేటువంటి ఒక వింత పోకడలతోటి అటు జగన్మోహన్ రెడ్డి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజున రాష్ట్రంలో ఉంది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ రకమైనటువంటి ఒక స్పష్టత లేని, ఒక క్లారిటీ లేనటువంటి రాజకీయాల్ని ఎంకరేజ్ చేసే పరిస్థితులు కూడా ప్రజల నుంచి ఉండవు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం మార్పును చూసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి అభిప్రాయాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.